దేశంలో రైతుల సంక్షేమం కోసం కేంద్ర ప్రభుత్వం మరో అడుగు ముందుకు వేసిందని, రైతులు కష్టపడి పండించిన పంటలకు తెగుళ్లు వస్తే ఏం చేయాలో క్షణాల్లో తెలపడానికి ఒక కొత్త యాప్ కేంద్రం ప్రవేశపెట్టిందని కొమరోలు మండల వ్యవసాయ శాఖ అధికారి రాజశ్రీ తెలిపారు. రైతులు భూమిలో విత్తన నాటిన నాటి నుండి పంట చేతికొచ్చే వరకు ఎంతో జాగ్రత్తగా, శ్రద్ధగా, పగలు రాత్రి అనే తేడా లేకుండా కంటికి రెప్పలా కాపాడుకుంటారు. అయితే పంటకు వచ్చే చీడపీడలు, తెగుళ్లపై ఆందోళన చెందుతూ ఉంటారు. ఇలాంటి సమయంలో రైతులకు ఎంతో ఉపయోగపడే ఒక కొత్త యాప్ కేంద్రం ప్రవేశపెట్టిందని ప్రకాశం జిల్లా కొమరోలు వ్యవసాయ శాఖ అధికారి శ్రీమతి రాజశ్రీ ఒక ప్రకటనలో తెలిపారు. ఈ యాప్ పై రైతులకు అవగాహన సమావేశాలు కూడా నిర్వహిస్తున్నామన్నారు. ఈ సందర్భంగా ఆమె వివరిస్తూ, స్మార్ట్ ఫోన్ వినియోగిస్తున్న రైతు కుటుంబాల వారు ప్లే స్టోర్ ఓపెన్ చేసి N P S S అని టైప్ చేసిన వెంటనే యాప్ కనిపిస్తుందని, దాన్ని డౌన్లోడ్ చేసిన తర్వాత రైతులు పంట తెగుళ్లు ఫోటోలు తీసి అందులో పెట్టగానే క్షణాల్లో ప్రముఖ శాస్త్రవేత్తలు సలహాలు, సూచనలు, వాడవలసిన మందుల పేర్లు కూడా వివరిస్తారని, ఇది అక్షరాల రూపంలో అలాగే వీడియోల రూపంలో దర్శనమిస్తాయని ఆమె అన్నారు. ఇది రైతులకు ఎంతగానో ఉపయోగపడుతుందని, వారి సలహాలు సూచనలు పాటిస్తే పంటలు తెగుళ్ల బారి నుంచి కాపాడుకోవచ్చని, అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని ఆమె కోరారు.